నమస్తే అండి.
నమస్తే అండి.
మీకు వేంపాడు గ్రామంలో భూమి ఉందంట కదండి, మీ పేరు ఏంటండి అసలు?
అట్లూరు గోపాలకృష్ణ నాన్న నా పేరు.
వేంపాడు గ్రామంలో మీకు భూమి ఉందండి?
ఉంది నాన్న.
ఎన్ని ఎకరాలు?
1968లో కొన్నాం 16 ఎకరాలు. అప్పటి నుంచి మా స్వాధీనంలో ఉంది భూమి.
మీకు ఎలా వచ్చిందండి అది?
కొన్నాం స్వామి.
ఎవరి దగ్గర అండి?
రాములు అని ఆయన దగ్గర కొన్నాం.
రీసెంట్గా దేవస్థానం వారు ఆంక్షలు పెట్టారు, అది మీ భూమి అన్నట్లుగా మాకు సమాచారం.
3000 ఎకరాలు పెట్టినప్పుడు నా భూమి ఎట్టు పెడతారు? నా భూమి నా స్వాధీనంలోనే ఉంది, బోర్లు ఏమీ లేవు అక్కడ. నేను ఇప్పటికీ నేనే సాగు చేస్తున్నాను ఆ భూమి.
ఎప్పటి నుంచి అండి మీరు సాగులో ఉంది?
92 నుంచి సాగులో చేస్తాను. బోరు ఉంది దాంట్లో, బోరు వేసా నేను కూడా వేసాం. ఆ బోరు పని చేయకపోతే ఈ మధ్య కూడా వేసాం 10 రోజుల నాడు.
మీరు దేవస్థానానికి ఏమన్నా కట్టాల్సిన అమౌంట్ ఏమైనా ఉందండి శిస్తులు అని?
నాకేమో ఎట్లాంటి రసీదు ఇవ్వలేదు నాన్న. వాళ్ళ మట్టి దేవస్థానం వాళ్ళు కట్టాలని అనుకుంటే ఇప్పుడు ఆలోచిస్తాం.
మరి దీని గురించి మిమ్మల్ని ఎవరైనా అడిగారండి కట్టాలని?
ఏమన్నా శిస్తు కట్టాలని ఎవరు అడగలేదు నాన్న నన్ను ఇంత మట్టికి.
సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ గురించి మీకు ఏమైనా తెలుసండి?
నాకు తెలవదు నాన్న. సుప్రీం ఏమన్నా కట్టాలని చూస్తే సుప్రీంకోర్టు ప్రకారం నేను ఏమన్నా శిస్తు కట్టాలనుకుంటే కట్టగలను.